స్టార్ మాలో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న సీరియల్ నువ్వుంటే నా జతగా. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా దేవా మిథున క్యారెక్టర్స్లో అర్జున్ కళ్యాణ్, అనుమిత దత్త తమ యాక్టింగ్స్తో ప్రేక్షకులకు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. అర్జున్ పలు short films and Bigg Boss ద్వారా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ఇక అనుమితకు తెలుగులో ఇదే మొదటి సీరియల్ అయినప్పటికీ ఈ సీరియల్లో మిథునాగా తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. అయితే మంచి క్రేజ్తో టెలికాస్ట్ అవుతున్న నువ్వుంటే నా జతగా సీరియల్ టైమింగ్స్ను అతి త్వరలోనే చేంజ్ చేయనున్నారు. స్టార్ మాలో Bigg Boss season nine start అయిన తరువాత నువ్వుంటే నా జతగా సీరియల్ను సాయంత్రం ఆరు గంటలకు టెలికాస్ట్ చేయనున్నారు. ఇక అదే టైంలో ప్రసారమవుతున్న భానుమతి సీరియల్కు ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్తో ఎండ్ కార్డు పడనుంది. అయితే ఇంత త్వరగా సీరియల్ను ఎండ్ చేయడానికి మెయిన్ రీజన్ ఈ సీరియల్కు తక్కువ రేటింగ్స్ రావడంతో భానుమతి సీరియల్ను మధ్యాహ్నం టైంకు షిఫ్ట్ చేయడానికి బదులుగా సీరియల్ను ఎండ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక నువ్వుంటే నా జతగా సీరియల్ మంచి రేటింగ్స్తో కొనసాగుతూ ఉండడంతో ఈ సీరియల్ను సాయంత్రం ఆరు గంటలకు టెలికాస్ట్ చేయనున్నారు. మరి నువ్వుంటే నా జతగా సీరియల్ ఈ న్యూ టైమింగ్స్ మీకెలా అనిపించాయి? అలానే భానుమతి సీరియల్ ఎండింగ్ పై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.